టూ త్రీ థింగ్స్ ఒకటి ఫార్టీ ప్లస్ అని చెప్పడం ఒకటి అండ్ సెకండ్ థింగ్ ఎటువంటి ఫీజ్ ఆర్ అదర్ మోటివ్స్ లేకుండా జస్ట్ ఫర్ ద ప్యాషన్ ఆఫ్ ద గేమ్ ఆడుతున్నామని చెప్పారు సో అందువల్ల ఐ ఆస్ దెమ్ టు పే మీ చేత ఎంత అయితే అంత అయ్యమని చెప్పాను అలాగే ఇంకా వీ వాంటెడ్ టు యాక్చువల్లీ ఇంప్రూవ్ ఫర్దర్ ఇంకా మనకు ముందు యాక్చువల్లీ వేరే ప్లాన్స్ కూడా చేసాము ఫ్లడ్ లైట్స్ అండ్ ప్రాపర్ డగ్ విత్ ద స్కోర్ బోర్డ్ అండ్ దీస్ థింగ్స్ సో వాట్ ఎవర్ వీఆర్ చాచింగ్ ఈజ్ వెరీ మినిమల్ ఫర్ మెయింటెనెన్స్ అంతే అండ్ ఫర్దర్ ఇంప్రూవ్మెంట్ ఆఫ్ ద గ్రౌండ్ దానివల్ల ఇంకా వేరే దానికి ఎక్కడ యూటిలైజ్ చేయకుండా జస్ట్ గ్రౌండ్ మెయింటెనెన్స్కి ఇక్కడ పని చేసే వాళ్ళ శాలరీస్కి బయట నుంచి రెక్రూట్ చేసుకోవడం జరుగుతుంది అండ్ ఇన్ అడిషన్ టు దాట్ కొద్దిగా ఏదైనా ఇన్ కేస్ ఇఫ్ యూ క్యాన్ సేవ్ సమ్ అమౌంట్ దట్ విల్ అగైన్ బి యూటిలైజ్ ఫర్ ద డెవలప్మెంట్ ఆఫ్ ద గ్రౌండ్ అండ్ మీ ఫీడ్బ్యాక్ అండ్ సజెషన్స్ ఆర్ నీడెడ్ ఫర్ యాక్చువల్లీ పిచ్ అది కొద్దిగా లో బౌన్స్ వస్తుంది మీరు చూసి ఉంటారు సో అది కొద్దిగా ఇంప్రూవ్ చేయాలి అది కూడా అడిగి ఉన్నాను సో విల్ ఆల్వేస్ బి దేర్ మీ అందరి సపోర్ట్ కూడా అలాగే మనకు ఎప్పుడు అవసరం ఉంటుంది ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ మొత్తం క్రెడిట్ నాకే ఇస్తున్నారు బట్ గ్రౌండ్ ప్రిపరేషన్లు నాకంటే నా ప్రొడ్యూసర్సెస్ సుధీర్ కుమార్ రెడ్డి సార్ అని ఉండేవాళ్ళు సో సర్ రోల్ చాలా మేజర్ ఉంది అండ్ సంజీవ్ అండ్ మెనీ అదర్స్ హ్యావ్ వర్క్ వెరీ హార్డ్ ఫర్ ద ప్రిపరేషన్ ఆఫ్ దిస్ గ్రౌండ్ యాక్చువల్లీ సో ఆ క్రెడిట్ నాకంటే వాళ్ళకి ఎక్కువ వెళ్తుంది సో ఐస్ చేసాం అంతే సో రెస్ట్ అదర్ వర్క్స్ వర్ డన్ బై దమ్ యా ఫర్దర్ విల్ డెవలప్ దట్ ఐ విల్ టేక్ థాంక్యూ థ్యాంక్ థాంక్యూ సార్ ఫిఫ్టీ టూ సార్ ఫిఫ్టీ 52 సార్